పెళ్లి జరిగిన 3 నిమిషాలకే ఓ జంట విడాకులు తీసుకోవడం ప్రస్తుత తీవ్ర సంచలనంగా మారింది. దీంతో చరిత్రలో అతి తక్కువ సమయంలో విడాకులు తీసుకున్న జంటగా ఆ భార్యాభర్తలు ఒక చెత్త రికార్డుని సృష్టించారు. అయితే అంత తొందరగా భార్య విడాకులు తీసుకుందాం అనడానికి చెప్పిన కారణం చూస్తే చాలా నవ్వొస్తుంది. ఇక వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోవడం గమనార్హం. అయితే భర్త చేసిన పని నచ్చకపోవడంతో ఆ భార్య అంత తొందరగా విడాకులు కోరడం తీవ్ర చర్చకు దారితీసింది. ఈ విడాకులు ఈ వింత ఘటన kuwait లో చోటు చేసుకుంది. కోర్టులో పెళ్లి చేసుకున్న జంట తిరిగి కొన్ని నిమిషాల వ్యవధిలోనే విడాకులు తీసుకోవడం ప్రస్తుతం తీవ్ర సంచలనంగా మారింది. kuwait కు చెందిన ఓ యువతి యువకుడు మొదట ప్రేమించుకున్నారు. కొన్నాళ్ల పాటు సాగిన వాళ్ల ప్రేమాయణం కాస్త పెళ్లికి దారితీసింది. అభిప్రాయాలు అభిరుచులు కలవడంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో కోర్టులో వివాహం చేసుకునేందుకు సన్నిహితులతో కలిసి వెళ్లారు. పెళ్లి చేసుకుందామని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ సంతోషం కొన్ని నిమిషాలు కూడా ఉండలేదు. భర్త చేసిన పనికి తీవ్ర కోపోద్రిక్తురాలైన భార్య తనకు వెంటనే విడాకులు కావాలని పట్టుబట్టింది. దీంతో ఏ జడ్జి ముందైతే పెళ్లి చేసుకున్నారో అదే జడ్జి ముందు 3 నిమిషాల్లోనే విడాకులు తీసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొత్త దంపతులు ఆ కోర్టు మెట్లు దిగుతుండగా భార్య కాళ్లకు ఏదో తగిలింది. దీంతో ఆమె అక్కడే కింద పడిపోయింది. దీంతో ఆ భర్త కోపంతో స్టూపిడ్ అని తిట్టాడు. పొరపాటున కింద పడిన తనను పైకి లేపాల్సింది పోయి భర్త తిట్టడంతో ఆ భార్యకు కోపం కట్టలు తెంచుకుంది. తీవ్ర ఆగ్రహానికి గురైన ఆ భార్య తనకి పెళ్ళొద్దని, భర్తొద్దని, పెళ్లి రద్దు చేసి విడాకులు కావాలని డిమాండ్ చేసింది. అనుకున్నదే తడువుగా మళ్లీ కోర్టులోకెళ్లి తమకు విడాకులు ఇవ్వాలని కోరింది. ఇది విని ఆ జడ్జి షాక్ అయ్యాడు. అసలు ఏమైంది అని జరిగిన విషయం మొత్తం తెలుసుకున్న ఆ జడ్జి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సమస్యను పరిష్కరించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయినా ఆమె మాత్రం అస్సలు తగ్గలేదు. తనకి విడాకులు కావాల్సిందే అని తేల్చి చెప్పింది. దీంతో మరో దారి లేక వాళ్ళ వివాహాన్ని జడ్జి రద్దు చేశారు. పెళ్లి చేసుకున్న 3 నిమిషాలకే విడాకులు తీసుకోవడంతో చరిత్రలో అదే తక్కువ సమయంలో విడాకులు తీసుకున్న జంటగా వాళ్ళు నిలిచారు. ఈ షార్టెస్ట్ మ్యారేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. గతంలో 2004లో ఒక జంట పెళ్లైన 90 నిమిషాలకే విడాకులు తీసుకుని షార్టెస్ట్ మ్యారేజ్ అని పేర్కొంటుండగా ఆ జంట రికార్డును వీళ్లు బద్దలు కొట్టేశారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.